తెలిస్తే ప్రతి వాళ్ళు ఇప్పుడు అక్కడ పది రూపాయలు కూలి, ఇక్కడ ఇరవై రూపాయలు కూలి అంటే అదే పనికి మనం పది రూపాయలకి ఎందుకు పోతాం, ఇరవై రూపాయలకే పోతాం. కానీ మనకు తెలియకపోవటం వల్ల మనం ఈరోజు మన మన దాంట్లో ఉన్న గొప్పతనం మనకు అర్థం కాకపోవటం వల్ల ఈరోజు అనేక రకాలుగా జరుగుతూ ఈ మత మార్పిళ్ళు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వాటి వల్ల సుఖపడితే బాగలేదు. పోనీ మనం మనం భారతీయులు ఏంటంటే మనం ఏదైనా అన్నింటిని గౌరవించు, అన్నింటిలో మనలో కలుపుకున్నాం, కానీ అక్కడ సుఖం ఉండదు. సుఖం అనేది అక్కడ ఉండదు. ఎందుకంటే ఏకాత్మ భావన తెలియని వాడికి సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? సుఖం అనేది భారతీయ తత్వంలోనే, అది హైందవ మతంలోనే, మన యొక్క సంస్కృతి సాంప్రదాయంలోనే అన్నింటిని తనలో కలుపుకొని అన్ని తానుగా మారి ఎక్కడైనా స్వేచ్ఛగా తిరగగలిగేటువంటి వాడు మన భారతీయుడు. కాబట్టి అది ఒక హిందూ మతంలో ఉన్నటువంటి ఒక జ్ఞాని మాత్రమే చేయగలడు ఇలాంటి పనులు. ఈ జ్ఞానం అందరికీ అబ్బాలి, అందాలి అంటే మనం తెలిసిన వాడు మౌనంగా ఉంటే కుదరదు అని అని చెప్పి మనం ఇట్లా అనేక రకమైన గ్రామాల్లో కూడా మనం తెలియజేయడం జరుగుతుంది. అందుకంటే అప్పుడప్పుడు పెట్టుకోండి. నేను తిరుపతి గుడి దగ్గరికి రెండు సార్లు వచ్చా, ఇక్కడ వాళ్ళు మరి అక్కడ కొంతమంది రాకపోవచ్చు. ఈ విధంగా మనం కార్యక్రమాలు అప్పుడప్పుడు చేసుకోవాలి. దేవాలయాలు కట్టుకోవటం కాదు, వాటిని మనం నడిపించాలి. నడిపించుకోగలిగితే ఇతరుల కోసం కాదు. ఎప్పుడైనా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ కార్యక్రమం ఇప్పుడు నేను కూడా ఏదో యామారం ప్రజలకు ఏదో చెబుదాం అనుకుంటే నేను రాలేను. ఇలా చెప్పటంలో ఉన్నటువంటి ఆనందం, చెప్పటంలో ఉన్నటువంటి విధి విధానాలు నాకు తెలుసు కాబట్టి వాటి ఫలాలు, వాటి కోసం నేను పరితపించి నేను ఎంత కష్టానికైనా ఇష్టపడతాను. అదే మీరు కూడా గుడికి పోవటం ఏదో ఇతరుల కోసం, రాముడి కోసం అనుకోబాకండి. రాముడికి మనం ఉన్నా లేకపోయినా మనలాంటి భక్తులు కోపాలలో ఉన్నారు. కానీ రాముడిని ఆధారం చేసుకొని మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి. రాముడు లాగా భర్త, రాము సీతలాగా భార్య, అలా మనం ఉండగలిగితే మన పిల్లలు కూడా బ్రహ్మాండంగా తయారవుతారు. ఈ రోజు చిన్న వయసులోనే ఎంత బాధ కలుగుతుంది. ఎందుకంటే ఇవాళ మనం పొద్దు కూడితే చాలు వత్తంటే ఆడబట్టిన రోడ్ల మీద పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు రాకముందే పిల్లలు ఇద్దరు ముగ్గురు కూర్చోట, రెండు గ్లాసులు, రెండు బుట్లు, ఇంకొక ఏదో రకరకాలు పెట్టుకొని ఇచ్చలు విడతనం అంతా పాడైపోతుంది. దీనికి తగ్గట్టు విపరీతంగా బెట్టింగ్లు ఇట్లాంటివి జరుగుతున్నాయి. మరి ఎలక్షన్లో వస్తే బెట్టింగుల్లో మొన్న విపరీతంగా ఒకళ్ళు కాదు, కుటుంబ పెద్ద, పిల్లలు, ఆడవాళ్ళు అందరూ పెట్టారంట. ఎంత విచిత్రంగా ఉందో. తండ్రి తప్పు చేస్తే, కుటుంబ యజమాని తప్పు చేస్తే ఏదన్నా భార్య ఏందా అట్లా చేస్తే అట్లా మనకున్న పరిస్థితి బాగాలేదుగా. ఎందుకంటే జోద క్రీడ అనేది చాలా తప్పమ్మ. మహాభారతానికి కథానాయకుడు ధర్మరాజు ఎంత గొప్పవాడంటే ఆయన స్వర్గంలోకి పోవటానికి ఒక్క చోట ద్రోణాచార్యుని గురించి ఒక ఒక్క మాట తప్పు మాట్లాడిండని చెప్పి రెండు గంటలు ఆయన వెయిటింగ్ చేయించారు. అంటే జీవితంలో ఆయన అసత్యం అనే మాట ఆడడు. అట్లాంటి ధర్మరాజు అది కొన్ని కారణాల చేత, ఎందుకంటే మనకు మూల భారతంలో ఉంటుంది, ఇవన్నీ మామూలు భారతాలు అర్థం కావు. అందులో ఆయన కొన్ని కారణాల చేత ఆయన వాళ్ళ పెద్ద తండ్రి రమ్మన్నాడని చెప్పి వెళ్తే జోదం ఆడిన తర్వాత జోదంలు అన్నీ పోగొట్టుకున్నాడు. ఆస్తులు పోయినాయి, తమ్ముళ్ళు పోయారు, భార్య పోయింది, అనేక రకమైన అవమానాలకు గురయ్యాడు. ఆ తర్వాత పదమూడు సంవత్సరాలు అరణ్యవాసం అజ్ఞాతవాసం చేసి అప్పటికీ దుర్యోధనుడు ఆస్తులు ఇవ్వకపోతే మరి యుద్ధం చేసి అనేక రకంగా భూమండలం మొత్తం నాశనం చేశాడు. అంటే దీన్ని బట్టి అర్థమైంది, ఎంత గొప్పవాడికైనా జోద క్రీడ అనేది అంత తప్పు. ఇవాళ జోద క్రీడలో చాలా మంది యువత పిల్లలు ఇవాళ, ఎందుకంటే ఇవాళ అంతకుముందు మనకి ఏదో ఇన్ఫర్మేషన్ తెలియాలంటే ఆడుకుపోవాలి, ఎప్పుడో జరిగింది. ఇప్పుడు అంతా సెల్లులోని ప్రపంచం అంతా వచ్చేసింది. ఈ ప్రపంచంలో కూర్చుంటాను శుభ్రంగా అయికొట్టి కొట్టి టిక్కుని టిక్కుని కొడితే అయిపోతుంది, శుభ్రంగా అంతా నడుస్తుంది. లోపల నడిస్తే యాప్ల ద్వారా అనేక రకమైన అప్పులు చేసి తల్లిదండ్రులు చెప్పలేక మనకు తెలిసి మాకు తెలిసి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నాం. చిన్న వయసులోనే ఆత్మహత్యలు చేసుకుంటే ఎవరు దాని బాధ్యత? వాడు దారిన వాడు పోయిండు. తల్లిదండ్రులు పెంచి ఇరవై సంవత్సరాలు పోతే వాళ్ళు ఎంత బాధపడాలా? ఇవాళ ఈ మద్యం సేవించి నేను ఇవాళ పగులు ఒక అబ్బాయి ఉన్నా, నాకంటే చాలా చిన్నోడు వాడు, అంత నలభై ఏళ్ళు రాల, ఇద్దరు పిల్లలు ఇంటర్మీడియట్ చదువుతున్నారు. వాడికి మొత్తం కిడ్నీలన్నీ దెబ్బతిన్నాయి. ఎందుకో తాగి తాగి సిమ్లాలు తిని తిని తినకూడని తింటాడు, తాగకూడని తాగుతాడు, ఆలోచించకూడని ఆలోచిస్తాడు. దానివల్ల మొత్తం దెబ్బతిన్నాడు, అటు ఇటు కాకుండా మనిషి అన్నాడు. రేపు పొద్దున ఆ అమ్మాయి వయసు ఎంత, ఎట్లా బ్రతకాలి, ఇద్దరు పిల్లల్ని ఎట్లా బ్రతికించాలి, ఇవన్నీ ఎవరికి సమస్యలు, ఎవరికి ఇవన్నీ మనమే భరాయించాల్సిందే. ఏమన్నా ఎవరన్నా మంది కాదు అనుకుంటే మనది కాదనుకోకూడదమ్మా. ఎందుకంటే మనకి మన మహాత్ములందరూ చెప్పే మాట ఏమిటంటే, మనకు బుద్ధుడు మూడు ముక్కల్లో చెప్పిన ఆయన జీవిత సారాంశం అంతా సత్యం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం. సంఘం అనేది బాగలేదనుకోండి, ఖచ్చితంగా ఇప్పుడు మన పిల్లగాడు అక్కడ ఏదైనా జరుగుతుంటే మన పిల్లలు పోయి ఇప్పుడు పిల్లలందరూ కలిసి ఆడుతున్నారు కదా, మంచి వాతావరణం సరిపోయింది, అది చెడ్డ వాతావరణం వాడు ఆడుతాడు. అందుకు కాబట్టి మనం బాగుండాలంటే మనతో కాదు, మన చుట్టూ వాతావరణం బాగు చేయాల్సిన అవసరం మనకున్నది. ఎవడు వాడు మనకి ఎందుకులే, మనం బాగానే ఉన్నామంటే ఉండం, ఉన్నట్టు కనపడతాం అంతే. ఇవాళ గ్రామం ఉంది, గ్రామంలో మన ఎలక్షన్ వాతావరణం ఇప్పుడు కూడా దాని ప్రభావం ఉండే ఉంటుంది. ఎందుకంటే పోయినసారి ఏదో కొంత వాళ్ళు చేసి ఉంటారు, ఈసారి కాస్త ఎక్కువ చేశారు, ఈసారి మళ్ళీ టైం, ఎందుకంటే ఏది శాశ్వతం కాదు, మారితే మళ్ళీ డబల్ అవుద్ది. దానివల్ల కుటుంబ వ్యవస్థలు ఎంత విలవిల్లాడతారు, ఆడవాళ్ళు ఎంత బాధపడతారు, పిల్లలు చదువులు ఉద్యోగాలు వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఎవడు ఆలోచించకపోతే ఎట్లా? ఇప్పుడు ఎక్కడో ఉన్న నాయకులు వాళ్ళకి ఇలా అసలు రాజకీయంలో నాకు అర్థం కాని విచిత్రం ఏంటంటే ఏముంది అది, మనం ఇప్పుడు అందరూ అమ్ముకుంటున్నాం కొనుక్కుంటున్నాం, గాయ సరిపోయింది, దానికి మళ్ళీ కొట్టుకోట కొట్లాటలు ఎందుకు?
ఏమన్నా అది వరకు అన్నా మన పూర్వ మన పూర్వకాలంలో మన పెద్దల టైంలో ఏదైనా అవసరమైతే ఆ మనిషి కోసం వాడు అక్కడ కుల మతానికి అతీతం కూడా అవసరమైతే వాడి పక్షాన్ని గొడవ చేసి ప్రాణాలు పోగొట్టుకున్నారు కొంతమంది కుటుంబాలు. అది ఒక వీరత్వం అని ఉంది. ఇవాళ ఏముంది, చక్కగా అమ్ముకుంటున్నాం కొనుక్కుంటున్నాం, అమ్ముకుంటున్నాం కొనుక్కుంటున్నాం, గ్రామానికి ఎంత అని చెప్పి లక్షలు లక్షలు పనిచేస్తున్నాం కొనుక్కోండి. ఏముండదు ఆడ అమ్ముకొని కొనుక్కునేవాడికి, అమ్ముడు పోతాను కొనుక్కునేవాడికి దాంట్లో నీతేముంది? మళ్ళీ దానికి మళ్ళీ పౌరుషాలు ఎందుకు? ఇవన్నీ పెట్టుకోకూడదు. ఎందుకంటే ఎవరికి వారు సుఖంగా ఉండాలంటే మంచి మంచి వాతావరణం సృష్టి జరగాలి. జరగటం కోసం మన కుటుంబం కోసం మనం ఎలా బాగు పనిచేస్తున్నామో సమాజం బాగు కోసం కూడా మేము మా గ్రామంలో ఏ మన వల్ల అంతా మారిద్దని కాదు, అనేది మన నాలుగైదు గ్రామ నాలుగైదు గుళ్ళల్లో వారాలు భజనలు జరుగుతుంటాయి, వారానికి ఒక రోజు ఎట్టిన కార్యక్రమాలు నడుస్తుంటాయి. ఇక గ్రామ సమారాధన అని చెప్పి పెద్ద సమారాధన.